తలుపు గడియ. వీరభద్రం అనే గృహస్థు స్నానాల గదికి వెళ్ళి తలుపు వేసి స్నానం చేశాక తలుపు తీద్దామనేసరికి గడియ ఊడి రాలేదు. అది వేసిన చోటే గట్టిగా బిగుసుకుపోయింది. అదృష్టవశాత్తు ఆయనకు స్నానాల గదిలో ఒక మూలగా సుత్తి ఒకటి కనిపించింది. ఆయన దాంతో బలంగా 4 దెబ్బలు వేశాక గడియ ఊడి వచ్చింది. ఆయన బయటికి వచ్చి భార్యాబిడ్డలతో, స్నానాల గది తలుపు గడియ బిగుసుకుపోయింది. వేసేటప్పుడు సులభంగానే ఉండి తీయబోయేటప్పుడు ఇబ్బంది కలిగిస్తున్నది. సుత్తి ఉపయోగించిన గడియ తీయడం నాకే ఎంతో కష్టమైంది. మీ సంగతి వేరే చెప్పాలా? అందువల్ల బాగు చేయించేదాకా మీరెవ్వరూ స్నానాల గది తలుపు వేసుకోకండి అని చెప్పాడు. ఇది విని వీరభద్రం చిన్న కొడుకు వడ్రంగి ఇంటికి పరుగు పెట్టాడు. వడ్రంగి పని మీద పొరుగురు వెళ్ళాడని వారం రోజుల దాకా తిరిగి రాడని తెలిసింది. అలవాటు మానుకోవడం అంత సులభం కాదు. వీరభద్రం పెద్ద కొడుకు పొరపాటున గడియ వేసి తిరిగి తెరవడానికి అరగంట సేపు అవస్థపడ్డాడు. అప్పుడు వాడికి ఒళ్ళంతా చెమటలు పట్టడం వల్ల తలుపు గడియ వేసుకోకుండా మరొకసారి స్నానం చేశాడు. అప్పటి నుంచి ఇంట్లో వాళ్ళంతా తలుపు గడియ విషయంలో జాగ్రత్తగా ఉండసాగారు. ఇది జరిగిన 4 రోజులకు వీరభద్రం ఇంటికి రామచంద్రం అనే బంధువు వచ్చాడు. ఆయన సన్నగా గాలికి ఎగిరిపోతాడా అన్నట్లుంటాడు. ఇంట్లో అడుగు పెడుతూనే ఆయన, బయట ఎండ నిప్పులు చెరుగుతున్నది, ముందు స్నానం చేస్తేనే కానీ మాట కూడా ఆడలేదు అంటూ స్నానాల గదిలోకి వెళ్ళాడు. ఆ వెనువెంటనే తలుపు గడియ వేసుకున్న చప్పుడు కూడా వినిపించింది. ఆ చప్పుడు వింటూనే వీరభద్రం కంగారు పడ్డాడు. స్నానాల గది తలుపు గడియ వేయవద్దని బంధువును ముందుగా హెచ్చరించడం మరిచిపోయాను. ఇప్పుడు ఆయన గది నుంచి బయటపడితే మంచిదే, లేకపోతే తలుపు బద్దలు కొట్టవలసి వస్తుంది. ఎందుకైనా మంచిది, సుత్తి గది లోపలే ఉన్నది కాబట్టి ముందుగా ఆయన్ని హెచ్చరిద్దాం అన్నాడు వీరభద్రం. తలుపు గడియ రాకపోతే ఆయనే కేక పెడతారు, ముందే ఆయన్ని కంగారు పెట్టడం ఎందుకు అని వారించింది వీరభద్రం భార్య. వీళ్ళు ఈ విషయమై కలవరపడుతుండగానే స్నానాల గది లోపల నుంచి మళ్ళీ గడియ చప్పుడైంది. తలుపు తీసుకొని చంద్రం బయటికి వచ్చి, అమ్మయ్యా, ఇప్పుడు ప్రాణం తెరిపిన పడింది అన్నాడు. వీరభద్రం కుటుంబానికి కలిగిన ఆశ్చర్యం అంతా ఇంత కాదు. వాళ్ళందరూ తనకేసి ఆశ్చర్యంగా చూస్తుంటే రామచంద్రం, అదేమిటి స్నానాల గది ముందు చేరి అంతా నన్ను దయ్యాన్ని చూసినట్టు చూస్తున్నారు అన్నాడు. అబ్బే అదేం లేదు, స్నానాల గదిలో నీకేం ఇబ్బంది కలగలేదు కదా అన్నాడు వీరభద్రం తడబడుతూ.
ఎవరినైనా ప్రయాణం ఇబ్బందుల గురించి అడుగుతారు. నువ్వు స్నానం ఇబ్బంది గురించి అడుగుతావేమిటి? అయినా స్నానం చేయడంలో ఇబ్బంది ఏముంటుంది అని ప్రశ్నించాడు రామచంద్రం ఆశ్చర్యంగా. ఆ ప్రశ్నతో తన పొరపాటు తెలిసి వీరభద్రం ఇంకేమీ మాట్లాడలేదు. తలుపు గడియ దానంతట అదే బాగుపడిందేనేమో అని మాత్రం ఆయన మనసులో అనుకున్నాడు. ఆ రాత్రి వీరభద్రం స్నానం చేసేటప్పుడు తలుపు గడియ వేశాడు. కానీ తీయటానికి చాలా శ్రమపడాడు. రామచంద్ర స్నానాల గది దగ్గరకు పోయి లోపల నుంచి సుత్తి చప్పుడేమిట్రా వీరభద్రం, ఇంతకు నువ్వు లోపల ఏం చేస్తున్నావు అని అడిగాడు. అది కష్టం మీద వీరభద్రం తలుపు తీసుకొని బయటకు వచ్చి, స్నానాల గది తలుపు గడియ బిగుసుకుపోయింది. బాగు చేద్దామంటే వడ్రంగి ఊళ్ళో లేడు. తీయటం కష్టంగా ఉందని గడియ వేసుకోకుండానే స్నానాలు చేస్తున్నా 4 రోజుల నుంచి. మధ్యాహ్నం నువ్వు సులభంగా గడియ వేసుకొని తీసేసరికి అది బాగుపడిందేమో అనుకున్నాను. అది నీ అదృష్టమో లేక నువ్వు బక్కగా కనబడుతున్నా బలం ఎక్కువ నాకు అంతుపట్టడం లేదు. నాకు మాత్రం గడియ తీయడం ఇంకా కష్టంగానే ఉన్నది అన్నాడు చిన్నబోయిన ముఖంతో. అదా సంగతి అని రామచంద్రం అదే పనిగా నవ్వసాగాడు. ఎందుకలా నవ్వుతావు, సంగతేమిటో చెప్పు అన్నాడు వీరభద్రం. రామచంద్రం నవ్వాపి, నేను బక్క ప్రాణిని కదా, మా ఇంట్లో అంతా నన్ను వేలాకోలం చేస్తుంటారు. మా స్నానాల గది గడియ కూడా కాస్త బిగువే. ఇంట్లో అందరికీ సులభంగానే ఉంటుంది. కానీ నాకు అది వేయడము తీయడము కూడా కష్టమే. గడియ వేసుకో లేదని అంతా నన్ను ఆట పట్టిస్తారని భయపడి స్నానానికి వెళ్ళినప్పుడల్లా తలుపు మూసి గడియ పెట్టినట్టు చప్పుడు చేస్తాను. అదే అలవాటైపోయింది. మధ్యాహ్నం ఇక్కడ అదే పనిచేశాను అన్నాడు. విన్న వీరభద్రం కుటుంబం వాళ్ళు చాలాసేపు రామచంద్రంతో పాటు పెద్దగా నవ్వుకున్నారు.
ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.